ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. 94వ కీర్తన 14వ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాదు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాదు. ఈరోజు కీర్తనాధారుని చేత పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నిన్ను ఎన్నటికిని ఎడబాయుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అబ్రహాం అనే ఒక వ్యక్తి బైబిల్లో ఉన్నాడు, మన మూల పితరుడు. ఈ అబ్రహాం గారిని దేవుడు ఎంచుకున్నాడు. దేవుడు అబ్రహాముని ఎంచుకున్నాడు కాబట్టి అబ్రహాము స్నేహితుడయ్యాడు. అలాగనే అబ్రహాముతో పాటు అబ్రహాము కుటుంబాన్ని కూడా దేవుడు ఎంచుకున్నాడు కాబట్టి వాళ్ళ వంశమంతా కూడా దేవుని బిడ్డలయ్యారు. నేటి కాలములో ఇశ్రాయేలీయులు అని పిలుస్తున్నాం చూసారా? ఎక్కడో ఉన్న అబ్రహాముని తీసుకొచ్చి దేవుడు వాగ్దానం చేసి అబ్రహాములో నుంచి ఇస్సాకును, ఇస్సాకులో నుంచి యాకోబుని, యాకోబు నుంచి 12 యొక్క కుమారులను తీసుకొచ్చి ఇజ్రాయేలు జాతిగా, యూదా ప్రజలుగా దేవుడు చేశాడు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంచుకున్నాడు కాబట్టే వాళ్ళందరూ దేవుని బిడ్డలుగా, అలాగే అబ్రహాము దేవుని స్నేహితుడిగా మార్చబడ్డాడు. మన జీవితంలో కూడా చూస్తే మనం కూడా దేవుని చేత ఎంచబడ్డాం కాబట్టి మనకంటే గనులు, గొప్పవాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు ఈ లోకంలో లేకపోయినా మనం సజీవ లెక్కలో ఉండి ఆయన సన్నిధానంలో ఉండి భాగ్యం ఇచ్చాడండి. చూడండి, చాలామంది సున్నం కొట్టిన సమాధుల కిందకి వెళ్ళిపోయారు, పంచభూతముల చేతికి అప్పగించబడ్డారు. అలాగనే వాళ్ళు చనిపోతే చెట్లు మొలవబడ్డాయి కింద. ఎంతోమంది ప్రజలు జీవించున్నా సరే రక్షణ లేని ప్రజలు ఉన్నారు. కానీ యేసు ప్రభు మనం రక్షించాడు కదా. నిజంగా ఎంచుకున్నాడు అంటానికి నిజంగా ఇది ఒక గొప్ప కారణం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడో మనకు అర్థమవుతుంది. మనం కూడా పాపములో శాపములో జీవిస్తుండగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనల్ని ఎంచుకొని మన వైపు చూసి దేవుడు మనల్ని ఆకర్షించి మనల్ని ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నాడు. అలాగనే ఆయన రాజ్యానికి వారసులుగా కూడా చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నిజంగా దేవుడు ఎడబాస్తే లోకంలోనే తిరిగేవాళ్ళం. కానీ ఈరోజు మనం సజీవ లెక్కలో ఉండి సజీవుడైన దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నామంటే, సజీవుడైన దేవుని సన్నిధిలో ఉంటున్నామంటే ఇదంతా దేవుని కృప.
ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. కుటుంబంలో సడన్గా తండ్రి చచ్చిపోయాడు. కుటుంబం అంటే దిక్కులేని వాళ్ళు అయిపోయారు. ఆ కుటుంబం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఆ ఇంట్లో ఉన్న ఆ కుమారుడు, ఆ తల్లి, ఆ కుటుంబం అంతా కూడా చూస్తే చాలా దుఃఖాక్రాంతులు అయిపోయారు. నిజంగా వాళ్ళు అనుకుంటున్నారు, ఈ విధంగా తండ్రి చనిపోయాడు కాబట్టి ఇక మనం ఎందుకు బతకటం, మనం కూడా చనిపోదాం అనుకున్నారు. కానీ విషయం ఏంటంటే ఆ వ్యక్తికి ఈ ప్రపంచంలో సంగీతం అంటే ఇష్టం. సంగీతం అంటే ఇష్టమైనటువంటి ఆ వ్యక్తి యేసుక్రీస్తు యొక్క పాటలకి ఆకర్షితుడయ్యి చిన్న చిన్నగా ఆ పాటలు పాడుతూ ఆ పాటల్లో ఉన్న యేసుక్రీస్తు యొక్క సువార్తను ఆయన అంగీకరించి యేసు ప్రభువు దగ్గర రక్షణ పొందాడండి. రక్షణ పొంది తన కుటుంబంలో ఎవ్వరు రక్షణ పొందకపోయినా సరే చనిపోదామనుకున్న కుటుంబానికి ఆయన ఒక వ్యక్తిగా నిలబడ్డాడు. ఎందుకంటే దేవుడే ఎడబాసుంటే నిజంగా తండ్రి తర్వాత తల్లి చనిపోయేది, కొడుకు చనిపోయేవాడు, కూతుళ్ళు చనిపోయేవాళ్ళు, కుటుంబం అంతా కూడా ఎడబాటులో ఉండేవాడు. కానీ దేవుడు విడిచిపెట్టేవాడు కాదు కదా, దేవుడు ఎడనాడేవాడు కాదు కదా. కొన్ని రోజుల తర్వాత ఆయన వాళ్ళకి చెప్పినా సరే వినకపోతే ఉపవసించి ప్రార్థన చేశాడు. ప్రభా, దేవునిలో ఉన్న గొప్పతనం వాళ్ళకి అర్థం కావట్లేదు, నీవు మమ్మల్ని గొప్ప ఆదరణ ఇస్తున్నావు మాకు తెలుసు ప్రభా అని ప్రార్థన చేశాక వాళ్ళకి అప్పులున్నాయి. ఆ అప్పుల్లో ప్రార్థన చేస్తూ ఉంటే ఆ కుమారుడు ప్రార్థన విని దేవుడు చేసే అద్భుతాలను బట్టి కనీసం ఉన్న ఇల్లు అమ్ముదామన్నా సరే దేవుడు అమ్మనీయట్లే. వాళ్ళకి న్యూ డోర్ ఓపెన్ చేశాడు. ప్రార్థనల వల్ల వాళ్ళ కుటుంబం అంతా కూడా అద్భుతాలు చూసి యేసు ప్రభు రక్షణ అంగీకరించి వాళ్ళ జీవానికి పాత్రులయ్యారు. నిజంగా చూసారా, దేవుని గొప్ప కృప ఎంత ఉంటుందంటే ఎడబాయనిది. చనిపోయే కుటుంబాన్ని దేవుడు ఎంచాడు కదా. నీవు నేను కూడా అంతే, ఎప్పుడో చనిపోవాలి, కానీ దేవుడు మన్ని ఎంచుకున్నాడు. దేవుడు మన్ని ఎడబాయలేదు. అందుకే సజీవ లెక్కలను ఎడబాసే దేవుడు కాదు. నువ్వు భయపడొద్దు. తిరిగి నువ్వు విశ్వాసంలో, తిరిగి నువ్వు ప్రార్థనలో, తిరిగి దేవుని వైపు తిరిగినప్పుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని ఎడబాయడు. ఆయన పైకి లేవనెత్తి హెచ్చించి బలపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ప్రియ బిడ్డలు ఎంతమంది వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకున్నారు, విన్నారు. యేసు నామములో ఒక్కొక్కరి జీవితంలో నాయన మీరు ఎడబాయకుండా, మరణావస్థలో ఉన్న, ఏ స్థితిలో స్థాయిలో ఉన్నా సరే యేసు నామములో తిరిగి వారు లేచునుగాక, నిలబడుగాక. ఎడబాయకుండా నాయన వారు లోకములోనే ఉండకుండా, అలాగనే ప్రభువా మరణించకుండా ఒక ప్రత్యేకమైన కృపనిచ్చి ఆశీర్వదించమని ఇది చూస్తున్న, వింటున్న, క్లెయిమ్ చేసుకున్న ప్రతి కుటుంబానికి మాకు అనుగ్రహించబడును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.